Telugu Madhurimalu సమర్పించు దయ్యంకథలు. ఈరోజు మనం ఒక దయ్యం కథ చెప్పుకుందామా? అది ఒక మారుమూల గ్రామం. అక్కడ ఆ గ్రామంలో ఇద్దరు ధైర్యవంతులైన పిల్లలు రాము మరియు సీత నివసిస్తూ ఉన్నారు. వారికి దయ్యం కథలను వినడం అంటే చాలా ఇష్టం మరియు అలాంటి కథలు చెప్పడానికి కూడా ఇష్టపడేవారు. ఒకరోజు ఆ గ్రామానికి దూరంగా ఉన్న ఒక పాడుబడిన ఇంటి గురించి విన్నారు. గ్రామస్తులు ఆ ఇంట్లో ఒక దయ్యం ఉందని, రాత్రిపూట వింత వింత శబ్దాలు వస్తుంటాయని చెప్పారు. రాము, సీత దానిని చూడటానికి ఎలాగైనా సరే వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. సూర్యుడు అస్తమించాడు. ఇద్దరూ కలిసి పాడుబడిన ఇంటికి బయలుదేరారు. వారు మెల్లగా నడుచుకుంటూ ఇంటికి చేరుకున్నారు. అక్కడ చీకటి మరియు నిశ్శబ్దం తాండవిస్తోంది. అకస్మాత్తుగా లోపల నుండి ఒక వింత శబ్దం వినిపించింది. రాము మరియు సీత భయంతో వణికిపోయారు. ధైర్యంతో ముందుకు నడిచారు. వారు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్ళగానే ఒక పొడవాటి సన్నని ఆకారం కనిపించింది ఎదురుగా. అది వారి వైపు నెమ్మదిగా కదులుతూ వస్తోంది. ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వారి ముందుకొస్తోంది. అది గోడలపై భయంకరమైన నీడగా ఏర్పడుతూ ఉంది. ఆ నీడను చూసి అయ్యో దయ్యం, అయ్యో దయ్యం అంటూ సీత భయపడిపోసాగింది. రాము సీతతో అన్నాడు, భయపడకు సీత, మనం కలిసి ఉన్నాం అని ధైర్యంగా చెప్పాడు. నెమ్మదిగా ఆ ఆకారం వైపు నడిచారు. దగ్గరగా వెళ్తూ ఉండగా అది ఒక పాత చిరిగిన దుప్పటి కప్పుకున్న ఒక చెక్క బొమ్మ అని వారికి తెలిసిపోయింది. అది గాలికి కదులుతూ వింత వింత శబ్దాలు చేస్తూ ఉంది. రాము సీతకు వాగడం లేదు. వారు భయపడింది ఒక దెయ్యం కాదు, కేవలం ఒక చెక్క బొమ్మ అని తెలుసుకొని వారికి చాలా సంతోషం వేసింది. నుండి బయటకు వచ్చిన తర్వాత వారు తాము చూసిన దాన్ని గ్రామస్తులకు వివరించారు. గ్రామస్తులు కూడా ఆశ్చర్యపోయారు. మరి నవ్వడం వాళ్ళ వంతైంది. అప్పటి నుండి ఆ పాడుబడిన ఇంటిని దెయ్యం లేని ఇల్లు అని పిలిచేవారు.
చూసారా, కొన్నిసార్లు మనం భయపడే విషయాలను మనం అనుకున్నంత భయంకరంగా ఉండవు. ధైర్యంగా మరియు తెలివిగా ఆలోచిస్తే మనం ఏ దానికైనా సరే పరిష్కారం వెతకగలం. ఎలాంటి సమస్యనైనా సరే సులభంగా పరిష్కరించుకోగలం. అయితే మనలో ఆ భయాన్ని వదిలిపెట్టాలి, ముందడుగు వెయ్యాలి. అప్పుడే సత్యం ఏంటో గోచరిస్తుంది. అవుందా? మరో కథతో మళ్ళీ మీ ముందుకొస్తా.